తదుపరి నేటి మన shakti peetham ఉగాది పురస్కార గ్రహీత గారైన శ్రీ కులకర్ణి శ్రీపాదరావు గారిని మన కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. వచ్చినటువంటి వారందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరికి చెప్పలేదు కానీ నేను వస్తున్నప్పుడు మాత్రం మా గురువులు రాములు సార్ గారు సమయం 2 నిమిషాలే శ్రీపాదం చెప్పారు. ఎందుకంటే వారు నా గురువులు కాబట్టి వారికి తెలుసు. కానీ స్వామి శాంతానంద్ గారి అనుమతి తీసుకుని ఒక 2 నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. నారాయణపేట పట్టణం గురించి మనందరికీ చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాముడంతటి వాడే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. అంటే విశ్వమే తాను సృష్టించినప్పుడు ఒక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంతంలో పుట్టినందుకు అది స్వర్గం కంటే ఎక్కువ అని చెప్పేసి రాముడు కొనియాడాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం చాలా ప్రాంతాల నుంచి మనం తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నాం, చూసిన వాళ్ళు ఉన్నాం. చాలా ప్రాంతాల్లో కూడా మనకు చుట్టాలు ఉండి ఉంటారు. ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఆ నారాయణపేటలో, ఈ నారాయణపేటలో చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ యొక్క స్పృహ అనేది వేరే ప్రాంతాల్లో ఇంత కనబడవు. దీనికి ఒక బలమైన కారణం ఉంది. దీని గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఒక 400-500 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో జరిగిన ఒక అత్యద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బాధాకరమైన విషయం ఏంటంటే మనకున్న పాఠ్యపుస్తకాల్లో కానీ మన పెద్దలు కానీ ఎక్కడ కూడా మనకు చెప్పరు ఈ విషయం కూడా. 1600 సంవత్సరం నుంచి 1700 సంవత్సరం మధ్యలో ఈ ప్రాంతాన్ని రాణి మహాలక్ష్మమ్మ గారు పరిపాలించారు. మహారాణి లక్ష్మమ్మ గారు. నేను ఒక విషయాన్ని ఈ shakti peetham వేదికగా చెప్పదలుచుకున్నా, మీరు అవసరమైతే గూగుల్ చేసుకోండి. నేను ఈ దేశంలో అంటలేను, ఈ భూమిపైనే ఒక మహారాణికి గుడి కట్టి సుమారు 400 సంవత్సరాలుగా నిత్య పూజ చేస్తూ ఆ మహారాణి పేరిట జాతర చేస్తున్న ఏకైక క్షేత్రం నారాయణపేట. ఈరోజు లోకాయపల్లి సంస్థానం దగ్గర మహారాణి లక్ష్మమ్మ దేవస్థానం. అది నారాయణుని భార్య లక్ష్మీదేవి కాదు, మహారాణి లక్ష్మమ్మ గారి దేవస్థానం. రాణి రుద్రమాదేవి లాంటి ఎందరో మహారాణులు ఈ దేశాన్ని పరిపాలించినా కూడా వారికి ఎక్కడ గుడి కట్టలేదు, ఆ గుడిలో ఎక్కడ కూడా పూజలు జరగవు. కానీ ఒక నారాయణపేట ప్రాంతంలో మాత్రమే ఒక మహారాణికి గుడి కట్టి 400 సంవత్సరాలుగా నిరంతరాయంగా ప్రతిరోజు పూజలు చేస్తూ జాతర లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఎంత స్పృహ, ఈ ఆధ్యాత్మిక స్పృహ ఈ ప్రాంతంలో ఉంది మనం గుర్తించుకోవాలి. మనం అంటుంటాం, అక్కడక్కడ చరిత్రలో చూస్తుంటాం మనం, ఆ రాజు ఆ రాణి తన ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకున్నారు అని చెప్పేసి మనం వింటుంటాం. కానీ మా మహారాణి లక్ష్మమ్మ గారు జీవించారు అలా. రాణి లక్ష్మమ్మ గారు ప్రతిరోజు మధ్యాహ్నం 12 తర్వాత స్నానం చేసేదంట. కారణం ఏంటంటే మధ్యాహ్నం 12 గంటల వరకు సామంత రాజులు అందరూ వచ్చేసి ఈరోజు రాజ్యంలో ఎవరెవరు చనిపోయారనే విషయం చెప్తే వారి ఆత్మ శాంతి కలగాలి, వారి యొక్క సద్గతి కలగాలి, వారి కుటుంబానికి భగవంతుడు అన్ని రకాలుగా కూడా వారికి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి తలపైన నూగులు పెట్టుకొని మధ్యాహ్నం 12 తర్వాత స్నానం చేసేటువంటి తన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక మంచిగా పరిపాలన ఉండాలని చెప్పేసి పరిపాలించిన మహారాణి లక్ష్మమ్మ గారు నిజాంకు లొంగలేదు. గద్వాల్, వనపర్తి లాంటి రాజులు ఎందరో కూడా ఆమెను వశపరుచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినా కూడా ఏమి చేయలేకపోయారు. అలాంటి మహారాణి లక్ష్మమ్మ పరిపాలించిన గడ్డ ఈ నారాయణపేట గడ్డ. నిజాం, ఐదవ నిజాం ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఈ ప్రాంతాన్ని లోపరుచుకోవాలని చెప్పేసి అనుకున్నారు. మీ అందరికి విషయం తెలుసో లేదో, ఈరోజు చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి ప్రతిష్టాపన చేసినటువంటి వారు మహారాణి లక్ష్మమ్మ గారు.
మహారాణి లక్ష్మమ్మ గారిని కుట్రలు కుతంత్రాలు చేసి వశపరుచుకోవాలని చెప్పేసి గద్వాల వనపర్తి రాజులు అనుకుంటే, నిజాం దండయాత్ర చేస్తే ఈ మహారాణి లక్ష్మమ్మ ఎవరినో వెళ్ళి నేను దాసోహం అనను, ఎవరికి దేహి అనను అని చెప్పేసి ఛత్రపతి శివాజీకి లేఖ రాసి అన్నా అని ప్రబోధిస్తూ ఛత్రపతి శివాజీని, అన్నా నీ చెల్లిలా నేనున్నాను ఇక్కడ, నాకు ఈ విధంగా వేరే రాజు దండయాత్ర చేస్తున్నారు, నాపై దాడి చేస్తున్నారు, రక్షించు అని చెప్తే ఈ ప్రాంతానికి ఛత్రపతి శివాజీ వచ్చి ఈ ప్రాంతంలో ఒక చెల్లెలి యొక్క గౌరవాన్ని నిలబెట్టినటువంటి గడ్డ ఈ నారాయణపేట గడ్డ. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక శక్తి ఉంది. ఈ శక్తికి కారణం మహారాణి లక్ష్మమ్మ గారు. ఆనాడు ఈ నారాయణపేట శాంతానంద్ గారు గత వారి యొక్క ప్రవచనాలు చెప్పేవారు. ఈ మధ్య చెప్పట్లేదు, మరి చెప్పాలి దయచేసి. ఇది దక్షిణ కాశీగా ఉంది అని చెప్పేవారు. తర్వాత వారి యొక్క స్లోగన్ ఫస్ట్ నుంచి ఒక విషయం ఉంది, ఈ ప్రాంతాన్ని మరొకసారి ధర్మనగరిగా నిలబెట్టాలనే సంకల్పం ఈ శక్తిపీఠానికి అని చెప్పేసి. అంటే మరోసారిగా అంటే ఈ ప్రాంతం అప్పుడు ధర్మనగరిగా ఉన్నది, ఈ ప్రాంతం ఆనాడు దక్షిణ కాశీగా వెలుదిల్లినది, ఈ ప్రాంతంలో అప్పుడు నిత్య అగ్నిహోత్రులు ఉన్నారు, ఈ ప్రాంతంలో అనేక దేవాలయాలు నిర్మాణం చేసి ప్రతినిత్యము ధూప దీప నైవేద్యాలు ఈ ప్రాంతంలో జరిగినాయి. ఈ ప్రాంతంలో 4800 సంవత్సరాల పురాతనమైన జనమేజయరాజ ప్రతిష్ఠ అనంతశయన దేవస్వామి ఉండి అన్ని సంవత్సరాలుగా నిత్య పూజ కార్యక్రమాలు జరిగినాయంటే దీని వెనక ఈ ప్రాంతం యొక్క ప్రజల శక్తి చాలా ఉన్నది, వారి యొక్క సహకారం చాలా ఉన్నది. అందుకే ఈ ప్రాంతంలో ఎవరు కూడా ధర్మం గురించి మాట్లాడినా కూడా సహకరించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే shakti peetham తను అనుకున్నది చాలా తొందరగానే సాధించింది. నిజంగా మేము కూడా మొదటి నుంచి కూడా మేము శక్తిపీఠ కార్యక్రమాలను దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళం ఉన్నాం. గత 3 సంవత్సరాల క్రితం shantanand purohith గారికి అప్పటి ప్రభుత్వంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్లో ఒక మంచి పోస్ట్ వచ్చేది ఉండే వారికి. హైదరాబాద్కి కూడా మేము వెళ్ళాం దాని గురించి. కానీ వారు ఒక మాట అన్నారు, నాకు ఇప్పటికీ ఆ మాట గుర్తుంది. దయచేసి నేను నా shakti peetham వదిలి, నా భక్తులు ప్రజలను వదిలి ఒక కులానికి సంబంధించిన పోస్టు తీసుకొని దానిలో నేను ఉండదలుచుకోలేను, నేను ఇక ఏదైనా చేయాలి అనుకుంటే నాకు శక్తిపీఠానికే చేస్తా అని చెప్పేసి సున్నితంగా ఆ రోజు వచ్చినటువంటి వారి పదవి వచ్చే అవకాశం ఉన్నా కూడా వదులుకున్నటువంటి వ్యక్తులు శాంతానంద్ గారు. చాలా మంది అనుకుంటుంటారు ఇది మరో ధర్మనగరి కావడమేంది, నారాయణపేటలో shakti peetham డెవలప్మెంట్ కావడమేంది, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు జరగడం ఏంది అని చెప్పేసి. ఇంతకుముందు సోదరుడు డాక్టర్ గారు ఒక మాట చెప్పారు, మీ ఇంట్లో ఏదో ఒక కార్యక్రమం చేస్తేనే ఇంటిల్లు మొత్తం కూడా 2-3 రోజులు ఆలోచన చేసి ప్లాన్ చేసి ప్లానింగ్ చేస్తేనే ఎక్కడో ఒక లోపం అవుతుంది. కానీ ఈ నారాయణపేట మినీ ఇండియా, అన్ని రకాల భాషల వాళ్ళు, అన్ని రకాల కులాల వాళ్ళు, అన్ని రకాల మనస్తత్వం ఉన్నవారు అందరినీ కూడా ఒక దగ్గర కేంద్రీకృతం చేసి shakti peetham అనే ఒక కార్యక్రమాలు చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అయినటువంటి కార్యక్రమాన్ని వారు ఇంత చక్కగా చేస్తున్నారంటే దీని వెనక ఈ నారాయణపేటలో ఆనాడు ఉన్నటువంటి ధర్మనగిరి ఆ సంస్కారం మీ అందరిలో కూడా ఇంకా ఉన్నది, మన బ్లడ్లో అది ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా స్వయం సేవకు వచ్చేటువంటి సందర్భం ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా ధర్మం గురించి, ధర్మ జాగరణ గురించి మేము ఉంటాము అని చెప్పేసి ఇంతకుముందు ఎవరో మాట్లాడుతూ, మన శాంతానంద్ గారే మాట్లాడుతూ అన్నారు ఒక మాట, ఛత్రపతి శివాజీ పుట్టాలి కానీ నా ఇంట్లో పుట్టకూడదు అని చెప్పేసి అనుకున్న వారు ఉన్నారు. కాదు కాదు, ఈ ప్రాంతంలో మాత్రం అలా లేదు. ఛత్రపతి శివాజీ నా ఇంట్లో పుట్టినా కూడా పర్వాలేదు అని చెప్పేసి తల్లులు హారతిచ్చిన వాళ్ళు ఉన్నారు. దానికి నేను కూడా ఒక సాక్ష్యమే. నేను ఆనాడు విద్యార్థి పరిషత్లో ఉన్నప్పుడు 2 సార్లు జైలుకి వెళ్లాల్సి వచ్చింది. మామూలుగా బ్రాహ్మణులు బయట తినే అవకాశం లేదు, తిన్నా మాకు సంధ్యావందనం అది చాలా విషయాలు ఉంటాయి కాబట్టి. అయినా కూడా జైలుకు వెళ్ళినా కూడా మా తల్లిదండ్రులు ఆ రోజు మాకు అడ్డు చెప్పలేదు. మంచి గురించి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు ఉండాలి ముందుగా అని చెప్పడం వల్లనే ఈరోజు ఇక్కడ మనం ఉండడం జరిగింది. నిజంగా ఈ అవార్డుకు నేను అర్హున్నో కాదో నాకైతే తెలియదు. నాకు అడిగినప్పుడు ఫోన్ చేస్తే నేను మా రుద్రసమ రాములు గారికి నేను వద్దు, దయచేసి వేరే వారిని చూసుకోండి అని చెప్పేసి అంటే శాంతానంద్ గారు అన్నారు ఇప్పటికే లేట్ చేసినాం నీకు ఇవ్వాలని చెప్పేసి అన్నారు. నిజంగా చెప్పాలి అంటే నేను మొట్టమొదటిగా ఇక్కడ వచ్చి ఇక మైక్ పై మాట్లాడుతున్నానంటే దానికి ఇద్దరు వ్యక్తులు కారకులు. నేను చాలా వేదికల పైన చెప్పాను. ఒకటి రుద్రసముద్రం రాములు గారు, మా శాంతానంద్ గారు. ఎందుకంటే నేను విద్యార్థి పరిషత్లో ఉన్నప్పుడు నన్ను ఏబీవీపీకి తీసుకొచ్చి మనం ముసుగేసుకొని కలలు కనేటువంటి ఆ సమయంలో విద్యార్థి పరిషత్ వైపు తిప్పి ఒక మంచి విద్యార్థి నాయకునిగా చేసినటువంటి వ్యక్తులు వీరిద్దరు. ఎందుకంటే ఆనాడు నేను నగర కార్యదర్శిగా ఉన్నప్పుడు వారి అధ్యక్షులు, మాకు అధ్యక్షులు శాంతానంద్ గారు, భాగు ప్రముఖ్ గారు మా రుద్రసముద్రం రాములు గారు. కానీ వారి మార్గదర్శనంలో మేము ముందుకు రావడం వల్లనే ఈరోజు ఈ అవార్డు తీసుకోవడానికి అర్హులుగా ఉన్నామేమని చెప్పేసి భావిస్తూ shakti peetham చేసేటువంటి కార్యక్రమాలు నిజంగా చాలా మంది బయట అక్కడ ఇక్కడ ఏదో మాట్లాడుతుండొచ్చు, అవేవి కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదే కానీ పండున్న చెట్టుకి రాయి కొడతారు కానీ పండు లేని చెట్టుకి రాయి కొడితే వాడిని తిక్కోడు అంటారు అన్ని. కాబట్టి ఈ చెట్టుకు పుష్కలంగా పువ్వులు కాస్తున్నాయి. కాసిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది, కాయ అయిన ప్రతి పువ్వు పక్వం అవుతుంది, ఆ పక్వమైన ప్రతి పువ్వు పండు అవుతుంది, ఆ పండైన ప్రతి పువ్వు లక్ష్మీదేవికి నైవేద్యం అవుతుంది. కాబట్టి చాలా మంది కూడా చాలా రకాలుగా విమర్శ చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దాని నుంచి ఆలోచన చేయకుండా shakti peetham ఇలాంటి కార్యక్రమాలను ఇక ముందు కూడా చేయాలని చెప్పేసి మేము మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనంతశయన స్వామి దేవాలయము ఊరికి అటువైపు ఉంటే ఊరికి నడిబొడ్డున లక్ష్మీదేవి దేవస్థానం కూడా ఉన్నది. ఈ రెండు దేవస్థానాలు కూడా, ఈ రెండు పీఠాలు కూడా ఎల్ల వేళలా మనం కలిసి ఉండి ఈ నారాయణపేటకు ఎవరో వస్తారని ఏదో చేస్తారని చెప్పేసి మనం కళ్ళగంటూ కూర్చోకుండా మనం ఒక అడుగు ముందుకు వేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా శక్తిపీఠం స్వామీజీ గారిని మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ, స్వామి సావర్కర్ గారు చెప్పిన ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. స్వామి సావర్కర్ గారు తన జీవితంలో రాస్తూ ఒక విషయాన్ని రాస్తారు.
ఏ కార్యక్రమం చేసినా కూడా నీవు నడిచే దారిలోన రాళ్ళున్నా పూలున్నా, నీవు నడిచే దారిలోన రాళ్ళున్నా పూలున్నా, అడుగడుగున ముళ్ళున్నా, అడుగడుగున ముళ్ళున్నా, అడ్డంకులు ఎన్నున్నా, అడ్డంకులు ఎన్నున్నా, ఎవరున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా, మీ వెంబడి రాకున్నా, మీ వెంబడి రాకున్నా shakti peetham చేయాలనుకున్న కార్యక్రమాలు దిగ్విజయం అయ్యే వరకు మీ యొక్క సాగనం ఇదే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి శ్రీ అనంతశయన స్వామి దగ్గర మరొక్కసారి ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. శ్రీకృష్ణ అర్పణమస్తు.